రాజధాని రైతులకి, రైతు కూలీలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి, నాయకులందరికీ ఈరోజు రాజధాని రైతుల కోసం రిలే నిరసన దీక్ష చేస్తున్నాం. 80వ రోజు. 80 రోజుల నుంచి టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ అలుపెరగని రిలే నిరసన దీక్ష చేస్తూ ఉన్నాం. సెకండ్ పూలింగ్ అని ఒక అనుభవము పేలిసి ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేటు నడ్డిరిచేశారు. అలాగే రైతుల్ని ఏ పని చేసుకోనీయకుండా, రైతు కూలీల్ని ఏ పని చేసుకోకుండా ఇక్కడ పనే లేకుండా చేసేసారు, ఆదాయం లేకుండా చేసేసారు. అనేక విధాలుగా కూడా మేము 80 రోజులు చేస్తుంటే నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలో చెప్పు అంటారు తప్ప ఈడ రైతులకి న్యాయం చేయాలి ఫస్ట్ తీసుకున్న పూలింగ్కి. ఎందుకంటే వాళ్ళ అవసరాలకి 2014లో మరి జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిగా కట్టుకొని గెలిచి మరి పూలింగ్ తీసుకున్నారు. అప్పుడు జగన్ గారిని అడిగితే ఆయన కూడా నాకు అభ్యంతరం లేదు, 30,000 ఎకరాలైనా కావాలి రాజధానికి అన్నారు, రైతులు ఇచ్చారు. ఆ విధంగానే తర్వాత ఆయన గెలిచి మళ్ళీ 3 రాజధానులు అన్నారు. ఆ తర్వాత 11 సీట్లతో ఇదే అనుకున్నా, అది వేరే విషయం. అయితే మళ్ళీ వాళ్ళ అవసరాలకు విడిపోతున్నారు, వాళ్ళ అవసరాలు కలుగుతున్నారు. మళ్ళీ జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేసి ఏదేదో చేసి గెలిచి అధికారంలోకి వచ్చారు. వచ్చిన రావటంతో ఈడ రేట్లు వచ్చినాయి అని చెప్పి చూసి ఓర్చుకోలేక వెంటనే సెకండ్ పూలింగ్ అని చెప్పి ఒక అనుభవం బేల్ చేసి ఆపేశారు. మళ్ళీ ఎల్పి నెంబరు ల్యాండ్ కన్వర్షన్లు ఆపేశారు. నాకు పూలింగ్కి ఇవ్వండి, నేను ఒక్కనే డెవలప్ చేస్తానంటే ఎప్పుడైద్దండి? అన్ని ప్రాంతాల వాళ్ళకి, అన్ని సామాజిక వర్గాల వాళ్ళకి అందరికీ కూడా ఎక్కడ అడిగితే అక్కడ పర్మిషన్లు ఇవ్వండి. ఎలా డెవలప్ అయిద్ది? ఈ పాటికి ఎప్పుడో డెవలప్ అయిపోయింది. ల్యాండ్ ఏడైనా సరే గవర్నమెంట్ది ఉంటే పాట పెట్టి అమ్మితే కనీసం 10, 15, 20, 30, 40, 50 కోట్ల రూపాయలకి ఎవరికైతే అవసరం వాళ్ళు పాడుకుంటారు. అట్లా కాకుండా పూలింగు నెపంతో ప్రతిసారి తీసుకొని బినామీలకు అప్పచెప్పుకుందామని తప్పితే మంచి చేద్దాం, న్యాయమైన పద్ధతిలో నడుద్దాం అనే ఆలోచన ఎక్కడా కలగట్ల. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి రావటమే ఏ విధంగా వచ్చాడో తెలుసు కదా. మామగారిని నమ్మితే మామగారు పార్టీ లాక్కొని ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేసి పార్టీ ముఖ్యమంత్రి పదం లాక్కొని అయిపోయింది. మొన్న 2014లో గెలిచి 33,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి వాళ్ళకి డెవలప్మెంట్ చేసి ఇవ్వకుండా ప్లాట్లు ఆ విధంగా వాళ్ళని మళ్ళీ అన్యాయం చేసేసి సెకండ్ పూలింగ్ అని బాంబు పేలిసి మళ్ళా.